Hi, నమస్తే, welcome back to Gana Sri recipes. చూసారు కదండి ఈరోజు మన రెసిపీ ఎలా ఉందో, carrot dry fruits milk అనమాట. మంచి హెల్దీ హెల్దీగా మిల్క్ అయితే తయారు చేసేసాను. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. పిల్లలకు పెద్దవాళ్లకు అందరికీ కూడా చాలా హెల్దీ హెల్దీ అండ్ మిల్క్ అనమాట అండి. ఇది చలికాలంలో వేడిగా తాగొచ్చు, సమ్మర్లో అయితే చల్ల చల్లగా తాగొచ్చు అనమాట. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఒక క్యారెట్ ఇలా తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పది ఎనిమిది నుంచి పది వరకు బాదం పప్పులు వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను. క్యారెట్ చూసారా, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా, ఎర్రగా భలే ఉంటాయండి ఇవి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఉత్తినే తినేయచ్చు అనమాట పచ్చి క్యారెట్లు. చాలామంది ఉత్తినే తినేస్తూ ఉంటారు. అలాగే ఇందులోని ఒక ఎనిమిది నుంచి పది వరకు పిస్తా పప్పులు కూడా వేసుకున్నాను. మీకు ఇష్టమైతే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. ఐదు నిమిషాలు సరిపోతుందండి, అంత అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయింది చూసారు కదా, ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇట్టే అయిపోతుందండి ఇది, ఎక్కువ టైం ఏం పట్టదు మీకు, చాలా సులువుగా అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు తయారు చేసామంటే హెల్తీగా తాగుతారు ఇంటికి రాగానే. ఇప్పుడైతే ఇందులోకి ఒక రెండు యాలక్కాయలు కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసానండి, మిక్సీ పట్టేసాను. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. అక్కడక్కడ పలుకుల్లా ఉన్నా ఏం పర్వాలేదు, మెత్తగా ఉన్నా సరే పర్వాలేదు, మన ఇష్టం అండి ఇది, మనం ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక పావు లీటర్ వరకు పాలు పోసాను. ఇవి కొంచెం కాచిన పాలే, వేడి చేసాను అనమాట. అందులోకి పేస్ట్ వేసేసుకోవాలి. మన ఇంట్లో ఎంతమందికి కావాలో అది క్వాంటిటీని బట్టి మనం క్యారెట్ పప్పులు అవి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంకొక పావు లీటర్ వరకు పాలు పోసేస్తాను అనమాట. మొత్తం అర లీటర్ పైనే ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. ఇంచుమించుగా నేను ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార వేసాను. మీకు తీపి కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అలాగే పంచదారకు బదులుగా తేనె కూడా వేసుకోవచ్చండి.
బాగా ఏం మరిగిపోక్కర్లేదండి, జస్ట్ అందులో మిక్స్ అయ్యి బాగా వేడెక్కితే సరిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయాయి క్యారెట్ మిల్క్. ఇవి చలికాలంలో అయితే మనం కొంచెం లైట్గా వేడిగా తాగొచ్చు, అదే వేసవకాలం అయితే చల్ల చల్లగా తాగొచ్చండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని. హెల్త్కి చాలా మంచిదండి ఇలా తాగడం వల్ల. రోజు కూడా పిల్లలకి పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చండి ఇది. ఎలా ఉందండి, చాలా ఈజీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ హెల్తీ డ్రింక్ మీరు కూడా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చిటికలో చేసుకునే క్యారెట్ మిల్క్ అయితే టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూస్తారనే నమ్మకంతో నేను మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను. నేనైతే చాలాసార్లు చేస్తూ ఉంటాను ఇంట్లో ఇటువంటిది. సో మీరు కూడా ట్రై చేసి చూడండి.
ముందుగా క్యారెట్, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఇలా ఉడికించి రెడీ చేసి ఉంచుకుంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం తయారు చేసి ఇచ్చేయచ్చండి. వెంటనే చిటికలో రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే Gana Sri recipes channel subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి హెల్తీ రెసిపీస్, టేస్టీ రెసిపీస్ ఉన్నాయండి. అన్నీ కూడా ఒకసారి చూడండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you for watching.